నేటికి కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యి సుమారు నిన్న జూన్ నాలుగుకి వన్ ఇయర్ అయింది. వన్ ఇయర్ ఈ వన్ ఇయర్ కాలంలో మరి ఏ ఏ కార్యక్రమాలు చేశారు? మరి ఏమైనా ప్రజలకి ఇచ్చిన గ్యారంటీలు ఏమైనా నెరవేర్చారా? లేదంటే అవి అలాగనే ఉండిపోయాయా? ఉండిపోతే ఎందుకు ఉండిపోయాయి? మరి గత ప్రభుత్వం ఏదైతే ముందు వైసీపీ ప్రభుత్వం వారు ఇచ్చిన హామీలు నెరవేర్చారు, మరి వీరివ్వల నెరవే వీళ్ళు ఇచ్చిన హామీలు ఎందుకు నెరవేర్చలేకపోయారు? ఆరు గ్యారంటీలు నెరవేర్చారా? లేదంటే ఆరు గ్యారంటీ ఆరు గ్యారంటీలు కూడా మరి శూన్యంలో కలిసిపోయాయా? శూన్యంలో కలిసిపోతే ఎందుకు కలిసిపోయాయి అన్న విషయాల మీద మరి చర్చించడానికి మనతో పాటు మరి వైసీపీ నుంచి అనేక మంది నాయకులు ఉన్నారు. వారితో మాట్లాడిన ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే ప్రస్తుతం ఏదైతే జరుగుతుందో మరి కూటమి ప్రభుత్వం పరిపాలిస్తున్న ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో మరి ఎక్కడ చూసినా మరి అక్రమాలు అని అంటున్నారు మీరు, మరి అన్యాయాలు అంటున్నారు, అంటే ఎటు చూసినా పోలీస్ కేసులు అంటున్నారు. కారణాలు ఏంటి? నిజంగా ప్రభుత్వం సక్సెస్ అయిందంటారు, ఫెయిల్ అయినా?
నూటికి నూరు శాతం ఈ కూటమి ప్రభుత్వం హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్ అయిందండి. ఏ ఒక్క బీదవాడికి కానీ లేదా వాళ్ళ వీళ్ళు అడిగినా క్లియర్గా చెప్తారు, ప్రతి ఒక్క పౌరుడు కూడా అదే విధంగా చెప్తున్నారు. ఆరు హామీలు అన్న ఆరు హామీలు ఒక హామీ కూడా నెరవేర్చిన పరిస్థితి లేదు. ఒక ఒక పెన్షన్ తప్ప రెండోది ఏది కూడా ఇచ్చిన దాఖలాలు కనిపించలేదు ఈ వన్ ఇయర్లో. ఏంటి తర్వాత మొన్న మా విశాఖ నగరం విషయానికి వచ్చేసరికి మొన్న మేయర్ని ఏ విధంగా కైవసం చేసుకున్నారు అన్నది ప్రతి ఒక్క విశాఖ పౌరుడికి అర్థమైంది, తగిన రీతిలో అర్థమైంది. కొంతమంది వైసీపీ నుంచి గెలిచిన కార్పొరేటర్లు తన స్వార్థ ప్రయోజనాల కోసం, తన ఆస్తులు కాపాడుకోవడం కోసం లేదా తన సొంత ప్రలాభం కోసం లొంగిపోయి అతను ఇతర వేరే పార్టీకి అమ్ముడిపోయి కూటమి ప్రభుత్వ కూటమి ప్రభుత్వానికి వెన్ను కాశారు. సో వైసీపీకి నరకం చూపించారు వాస్తవంగా. లేదు కానీ రాబోయే రోజులలో రేపు రాబోయే రోజు వచ్చేది జగనే. హండ్రెడ్ పర్సెంట్ ఆయన చెప్పిన ప్రతి ఒక్క కార్యక్రమం కూడా ప్రతి ఒక్క హామీ కూడా నెరవేర్చి తీరుతారని ధీమా మా వైసీపీ క్యాడర్లో ఉంది. ఇప్పటికీ కూడా అదే క్యాడర్లో ఉంది. నా పేరు ఇమంది సత్యనారాయణ, విశాఖ నగర సెక్రటరీ, పదమూడవ వార్డు.
సత్యనారాయణ గారు, నిజంగా కార్పొరేటర్లు ఎవరైతే మరి మొన్న వైసీపీ నుంచి వెళ్ళిపోయి ఎవరు ఇప్పుడు కూటమి ప్రభుత్వం సపోర్ట్ చేశారు, అది వెళ్ళిపోవడం అమ్ముడిపోవడం?
అమ్ముడిపోవడం అండి, వెళ్ళిపోవడం కాదు, అమ్ముడిపోవడం, పక్కాగా అమ్ముడిపోవడం. తన స్వార్థ ఆ సొంత ఆస్తులు కాపాడడం కోసం అమ్ముడిపోయారు. అది ఇది వాస్తవం.
రైట్ అండి. నిజంగా అమ్ముడిపోవడానికి నిజంగా నాయకులైతే ప్రజలు ఆనాడు ఎండలో నిలబడి వానలో నిలబడి నిల గంటల తరబడి నిలబడి ఓట్లేశారు. అంటే వీళ్ళు అమ్ముడుపోవడానికి ఓట్లేశారు.
మరి అంతే కదా, ప్రజలకు ప్రజల తాలూకా నమ్మకాన్ని కూడా వమ్ము చేశారు వీళ్ళు. అదే కాకుండా మా పదమూడో వార్డు ఎస్పెషల్లీ మా పదమూడో వార్డు కార్పొరేటర్ గురించి చెప్పాలంటే చేతిలో చిల్లి గవ్వ లేకపోయినా సరే ప్రతి ఒక్క కార్యకర్త పగలనక రాత్రనక కష్టపడి వెన్ను తట్టి ఆయన ప్రోత్సహించాం. కానీ ఆయనకి విశ్వాసం లేకుండా తన ప్రలోభం కోసం, తన ఆస్తులు పెంచుకోవడం కోసం తిండికి లేనివాడు కూడా ఈరోజు కోటీశ్వరుడు అయ్యాడు. ఏ విధంగా కోటీశ్వరుడు అయ్యాడో ప్రతి ఒక్కరిని అడిగిన వార్డులోకి వచ్చి పదమూడో వార్డులోకి వచ్చి ఎవరిని అడిగినా క్లియర్గా చెప్తారు. ఇది వాస్తవం.
పదమూడో వార్డు కార్పొరేటర్ బేస్ చేసుకుని బేస్మెంట్ చేసుకొని సుమారు దగ్గర దగ్గర ఇరవై పైచీలకు కార్పొరేటర్లు అమ్ముడుపోయారు. అంటే కారణాలు ఏమంటే
కారణాలంటే చెప్తున్నాను కదా సార్, వాళ్ళ తాలూకా సొంత ఆస్తులు కాపాడడం కోసం లేదా మనీ దీనికోసం ప్రలోభాల కోసం ఒక పార్టీ మీద గెలిచి ఒక జెండా మీద గెలిచి రెండో జెండాకి అమ్ముడుపోవడం అన్నది నీచ రాజకీయం అంటాను నేను. అది
సత్యనారాయణ గారు, ఒకానొక సందర్భంలో నిజంగా ఎలక్షన్ అంటే ప్రజల చేత ఎన్నుకోబడాలి. ప్రజలు ఓట్లేస్తే కార్పొరేటర్లు అవ్వాలి, ప్రజలు ఓట్లేస్తే మేయర్లు అవ్వాలి.
ఎస్, అది కరెక్ట్.
మరి రానున్న క్రమేపీ ఏవైతే కాలాలు నడుస్తున్నాయో నడుస్తున్నప్పుడు కూడా కాలాలకు అనుకూలంగా వీళ్ళు కూడా మారారు. మారినప్పుడు ఏంటి, కార్పొరేటర్ గెలిస్తే ఎవరైతే ఎన్నుకుంటారో హయ్యర్ కార్పొరేటర్లు ఎవరికైతే ఉన్నారో వాళ్ళే మేయర్గా అనౌన్స్మెంట్ చేశారు. మరి ఎలక్షన్ లేకుండా ప్రజల ఓట్లు వేయకుండా మేయర్ని ఎలక్ట్ చేసి మరి పీలా శ్రీనివాసం నిలబెట్టారు.
మీరు చెప్పింది కరెక్టే సార్, ఇది వాస్తవం. ఎందుకంటే వాళ్ళకి జనాల తాలూకా బాగోగులు అవసరం లేదు, ప్రజల ప్రజల యొక్క సంక్షేమం అవసరం లేదు. తన స్వార్థ ప్రయోజనాల కోసం పదవి వ్యామోహంతో వాళ్ళు చేసిన కుట్ర అది.
సత్యనారాయణ గారు, మీరు అన్నది నిజమైనట్లయితే ఈరోజు కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అమ్ముడు అమ్ముడుపోవడమే కాకుండా అంటే ఆ రూమర్లు ఎలాగొచ్చేది కొన్ని లక్షల లక్షలకి కొంతమంది కోట్లకు కూడా అమ్ముడుపోయారు.
ఎస్ ఎస్ మీరు మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం వాస్తవం. ఎంత అమ్ముడుపోయారు అన్నది మనం చెప్పలేము సార్, అది మనకు తెలియదు క్లియర్గాను. మీరు చెప్పింది మటుకు దాంట్లో నూటికి నూరు శాతం నిజం ఉంది.
మరి ముత్తప్ప, మరి మరికొంతమంది మరి సీనియర్ నాయకులు వైసీపీ నుంచి మనతో పాటు ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే ప్రస్తుత పరిస్థితులు అయితే చాలా గడ్డు కాలంగా ఉన్నాయి, ఎక్కడ చూసినా అరెస్టులు వారెంట్లు పడుతున్నాయి, అంటే దీన్ని ఎలా చూడొచ్చు?
వైసీపీ కార్యకర్త అంటే ఎవరు ఎన్ని రకాలుగా ప్రలోభాలకి లోను చేసినా, అరెస్టులు చేసినా, ఇబ్బందులు పెట్టినా, ఎన్ని దెబ్బలైనా కాస్తారు కానీ జగన్మోహన్ రెడ్డి గారిని అయితే వీడి వెళ్ళరు. అది మాత్రం వాస్తవంగా జరుగుతుంది. రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఇంటింటికి వస్తారు, కార్యకర్తను పలకరిస్తారు. కార్యకర్త వెన్నుముక్క అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇప్పుడున్న రోజుల్లో చెబుతూ కార్యకర్తను కలుసుకుంటూ కార్య కార్యకర్తనే నేను నిలబెట్టుకుంటానని చెప్పేసి ఆయన చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మీరు మొన్న వెన్నుపోటు కార్యక్రమం చూసి ఉంటారు. ప్రజలు స్వచ్ఛందంగా కార్యకర్త అనేవాళ్ళు ఎక్కడ లేరు ఈ సంవత్సరంలోనని చెప్పేసి వాళ్ళు ఏదైతే కూటమి ప్రభుత్వం అనుకుందో, మేము కార్యకర్తలు ఇంకా వెన్నుగా నిలబడ్డాము జగన్మోహన్ రెడ్డి గారికి అని చూపించడం కోసమే వెన్నుపోటు కార్యక్రమానికి కార్యకర్త కదలి వచ్చారు. ఆ విషయం చూశాక కూడా వాళ్ళు తట్టుకోలేని పరిస్థితి.
ఇందాకలా మా అన్న చెప్పారు మేయర్ గారి కోసం, రానున్న రోజుల్లో ఎలా చేస్తే బాగుంటుందంటే మేయర్ని కార్పొరేటర్లు ఎన్నుకోవడం కాదు సార్, మేయర్ని కూడా ప్రజలే ఎన్నుకోవాలి. ఎందుకంటే మునుపటి రోజుల్లో గతంలో చూసుకుంటే రాజన్ రమణి గారు మేయర్గా ఉండేటప్పుడు ప్రజలు ఎన్నుకున్నారు. ఒక కార్పొరేటర్కి ఒక ఓటేసి మేయర్కి ఒక ఓటేసి ప్రజలు ఎన్నుకున్నారు. కాబట్టి ప్రజలు ఎన్నుకుంటే వాళ్ళు మేయర్గా అవుతారు, వాళ్ళకు ఒక హోదా వస్తుంది, ప్రజలకు ఏం చేయాలనేది తెలుస్తుంది. ఈరోజు కార్పొరేటర్లు ఎన్నుకున్నారు కాబట్టి మరలా ఈ సంవత్సరం కాలంలోనే వేరే మేయర్ని కార్పొరేటర్లు ఎన్నుకున్నారు.
అలా కాదు సార్, ఇది కార్పొరేటర్లు ఎన్నుకోవడం, కార్పొరేటర్లు అమ్ముడుపోవడం ఏంటి?
కార్పొరేటర్లు అనేది అమ్ముడు పోవడమా ఎన్నుకోవడం అంటే మేయర్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కార్పొరేటర్లు అందరికీ ఒక భవిష్యత్తు పెట్టారు సార్. ఆ భవిష్యత్తుని కాదనుకుంటూ వాళ్ళు దేనికి వెళ్ళారు అనేది మేమే ఊహించిన ఘటనంగా ఉన్నది. మరి వాళ్ళు ఎందుకు వెళ్ళారు, ఏం చేశారు, ఏం ఆశించుకొని వెళ్ళారు అనేది తెలియదు. మరి రానున్న రోజుల్లో ఏ ప్రభుత్వం అయినా సరే, ఏ పార్టీలైనా సరే ఇటువంటి జరగకూడదు. మరి మేయర్కి కానీ కార్పొరేటర్ కానీ ప్రజల ఓటింగ్ కానీ పెట్టుంటే ధైర్యంగా ప్రజలే ప్రజలకు భయపడతారు తప్పించి ఎవరికి భయపడరు. ఎందుకంటే రానున్న రోజుల్లో ప్రజలకి కార్పొరేటర్లు మళ్ళీ ఎన్నుకోవాలి, ప్రజల్లోకి వెళ్ళాలంటే వాళ్ళకి భయం పుట్టాలి. అది ఖచ్చితంగా జరగాలి. కార్యకర్త అనేవాడు వైసీపీని ఎప్పుడు వీడడు, వైసీపీకి వెన్నుముక్కలాగా ఉంటాడు. మళ్ళీ రానున్న రోజుల్లో ఇక్కడ నియోజకవర్గం అవ్వచ్చు, కార్పొరేటర్లు అవ్వచ్చు, రేపున్న రోజుల్లోని ఏ ఎలక్షన్ వచ్చినా సరే వైసీపీ గంట పలుక్కుంటూ ఖచ్చితంగా మెజార్టీలు చూపుకుంటూ వైసీపీ జెండా ఎగరేస్తారని మేము తెలియజేసుకుంటున్నాం.
మీ పేరు చెప్పండి.
నా పేరు బేతా దుర్గారావు, పదమూడవ వైసీపీ నాయకులు.
దుర్గారు గారు, ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న పరిస్థితులు మీరు చూస్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పథకాలు ప్రవేశపెట్టారో ఆ పథకాలు మాత్రమే ప్రజల్లోకి వెళ్ళడానికి ఒక పథకం మాత్రమే నడుస్తుంది. అది కూడా ఒకటో తారీఖు పెన్షన్, ఇంటింటికి పెన్షన్ అనే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పెట్టారో ఆ పెన్షన్ ఒక్కటి మాత్రమే వీళ్ళు ఇవ్వగలుగుతున్నారు. ఇంటికి వెళ్ళి తీసుకెళ్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినట్టే ప్రజలు అనుకుంటున్నారు. కానీ పెన్షన్ తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా జగన్ బాబు మాకు ఇంటికి పంపిస్తున్నారని ఇప్పటికీ కూడా అనుకుంటున్నారు. ఈ ప్రభుత్వం పంపిస్తుందని వాళ్ళు అనుకోవట్లేదు. ఎందుకంటే తెల్లవారుజామున ఐదు గంటల నుంచి తలుపు కొట్టి డోరు కొట్టి ఆ ముసలావిడని లేపి అమ్మ నీ పెన్షన్ ఇస్తున్నానని చెప్పి తీసుకెళ్లే ప్ర ఈ పథకం అనేది జగన్మోహన్ రెడ్డి గారే ప్రవేశపెట్టారు. అందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ప్రజలకు గుండెల్లో నిలిచిపోయి ఉన్నారని చెప్పేసి మేము స్వచ్ఛందంగా చెప్పుకుంటున్నాం.
మరి ముస్తఫా, మరికొంతమంది మహిళా మనలు మనతో పాటు ఉన్నారు, అందులో మహిళా కార్యకర్తలు మనతో పాటు ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, అంటే నిన్న కాక మొన్న రెండు లక్షల అరవై వేల మందిని వాగ్దానం ఇచ్చి మరి ఐదు వేలు కాదు పదివేలు అని చెప్పి ఎలక్షన్ క్యాంపెయిన్లో ఇచ్చిన వాగ్దానాలన్నీ శూన్యమైపోయాయి. రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు తీసిపారేశారు. మరి రీసెంట్గా రేపో మాపో ఆర్పీలు తీసేయబోతున్నారు. ఆల్రెడీ ఎండిఎల్ కూడా రేషన్ డిపో అంటే జగన్ గారు ఇచ్చిన పథకాలన్నీ ఒక్కొక్కటి తీసేస్తున్నారు. ఉన్న పథకాలు అమలు చేయకపోవడం ఒక పక్కన పెడితే ఏవి ఏవైతే అమలయ్యి ఉన్న పథకాలు ఉన్నాయో వాటిని కూడా తీసేస్తున్నారు. దీన్ని ఎలా చూడండి?
యాక్చువల్లీ ఆయన గెలవడానికి ఇప్పుడు ఈ ప్రభుత్వం గెలిచిందంటే మోసపూర్వక మాటలు చెప్పి ప్రజల్ని మెప్పించి ఓట్లు వేయించుకొని గెలిచారు. కానీ ఇప్పుడు మనం ఒకటే ఉదాహరణ తీసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు చేసింది సచివాలయాలు పెట్టి, రేషన్ డిపోలు పెట్టి, ఎవరు రేషన్ డిపోకి వెళ్ళి వెయిట్ చేయకూడదు, ఇంటికే రేషన్ పంపిస్తానని చెప్పి బండినిచ్చి డ్రైవర్ని పెట్టి మనిషిని పెట్టి ఇంటికే, ఎక్కడ కూడా పది కేజీలు అంటే పది కేజీలు, ఎక్కడ కాటాలో కూడా తేడా లేకుండా ఆ కాటాను కూడా దానికి జీపీఎస్ పెట్టుకొని అలాంటి పద్ధతిలో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే, ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చి వెంటనే ఆ రేషన్ దానికి ఎవరైతే ఎంతమంది డ్రైవర్లు సఫర్ అవుతున్నారో అందరూ చూస్తున్నాం, తీసేసి అందరూ రేషన్ డిపోకే వెళ్ళాలని చెప్పి వాళ్ళు చేస్తుంటే మీరు రేషన్ డిపోల దగ్గరికి వెళ్ళి చూడండి, జనాలు ఎలా తిట్టుకున్నారంటే ఎందుకు ఈయన ఓట్లు వేసాము, ఎందుకు ఈయన గెలిపించాం, ముందు చెప్పింది ఏంటి, ఇప్పుడు చేస్తుంది ఏంటి అని చెప్పి మేము చెప్పగలం, ప్రజలే మీకు బయట చెప్తున్నారని కూడా మీరు ఆలోచించాలి. అలాగే వాలంటరీ సంస్థ ఐదు వేల రూపాయలు కాదు కదా పదివేలు ఇస్తామని చెప్పారు ఎలక్షన్ ముందు. ఎలక్షన్ అవ్వ ఇంకా అవ్వలేదు, ఎలక్షన్ ముందు వాగ్దానం ఇచ్చారు. ఇప్పుడు ఏమంటున్నారు, పదివేలు ఇస్తామని చెప్పి ఇంకా సచివాలయ ఈ వాలంటరీ సంస్థనే ఇంకా తీసుకురాలేదు. ఇప్పుడు ఏమంటున్నారు, అక్టోబర్కి ఎప్పుడో ఇస్తామని చెప్పి వాళ్ళు ఎవరైతే క్యాడర్, ఎవరైతే టీడీపీ వాళ్ళు కూటమి ప్రభుత్వాలు ఉన్నారో వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేర్లు రాసుకొని వీళ్ళనే పెట్టండి అని చెప్పి ఆయన ఇప్పుడు చేస్తున్నారు. కానీ ముందు ఏం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు, ఏ కులం చూడలేదు, ఏ మతం చూడలేదు, మా పార్టీ అని కూడా చూడకుండా ప్రతి ఒక్కరికి ఎవరైతే అర్హులై ఉన్నారో వాళ్ళందరికీ పదవులు వాలంటరీ పోస్టులు ఇవ్వండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే ఈయన ఇస్తానని చెప్పి ఇప్పటివరకు సంవత్సర పాలన అయిపోయింది కూడా ఇప్పటివరకు ఇవ్వలేదు. ఇప్పుడు ఇచ్చింది కూడా ఏం చేస్తున్నారంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళని, వాళ్ళ ఇంట్లో మనుషులు ఎవరైతే ఉన్నారో క్యాడర్ సంబంధించిన మనుషులు వాళ్ళు తప్ప బయట ఎవరికి. మొన్న వెన్నుపోటు దినం అయింది మంది వైఎస్ఆర్ పార్టీలో వెన్నుపోటు దినంలో చాలా ఎలా జనాలు వచ్చారో వాళ్ళందరూ చూశారు. చూసిన తర్వాత మరుసటి రోజు ప్రతి ఒక్కరికి ఫోన్లు వచ్చాయి, మీరు ఇప్పుడు ఎలక్షన్ పెడితే కూటమి ప్రభుత్వం కోటేస్తారా లేకపోతే వైఎస్ఆర్ పార్టీకి వేస్తారా లేకపోతే కాంగ్రెస్ పార్టీకి వేస్తారా, వెంటనే ఫోన్ చేశారు. ఇన్ని రోజులు లేకుండా ఈ రోజు వెన్నుపోటు దినం అవగానే మరుసటి నాడు ఫోన్ వచ్చిందంటే ఆల్రెడీ వాళ్ళకి భయం పుట్టుకుంది, జనాలు అందరూ వ్యతిరేక వ్యతిరేకత ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో ముఖ్యమంత్రి అవుతారన్న విషయం ఆల్రెడీ అందరికీ తెలిసిపోతుంది కూడా. సో ఏదైతే పద ఏ మాటలు చెప్పారో అవన్నీ అబద్ధాలు మాటలు, ఏదైతే మాటలు చెప్పి జనాల్లో ఓట్లు వేయించినారో జనాలందరూ కూడా ఇప్పుడు వెనక్కి తిరిగే పరిస్థితి, ఆయన మీద తిరగబడే పరిస్థితి కూడా ఉందని బస్సెస్ అన్నారు, ఫ్రీ బస్సెస్. ఈ రోజు ఏం చెప్పారు, యాభై సంవత్సరాల మహిళలకి యాభై సంవత్సరాల మహిళలకి బస్సు అన్నారు. ముందు అలాగలేదు, మహిళలందరికీ ఉచిత బస్సు అని చెప్పారు. ఇవన్నీ కూడా మాటలు కూడా తేడాలు ఉన్నాయి కాబట్టి కంపల్సరీగా వ్యతిరేకత ఎక్కువ అవుతుంది. నెక్స్ట్ రాబోయే ఎలక్షన్ లో కూడా రిజల్ట్ తెలుస్తానని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. నా పేరు శిరీష, నేను తూర్పు నియోజక మహిళా ఇన్ఛార్జ్.
శిరీష గారు, రెండు లక్షల అరవై వేలు ఇంటూ నలుగురు వేసుకోండి కుటుంబానికి, అంటే వాలంటీర్ల కోసం మాట్లాడదాం, అంటే వాళ్ళు ఇచ్చిన వాగ్దానం ఫెయిల్ అయిపోయింది. రెండు లక్షల అరవై వేలు ఇంటూ అంటే ఫోర్ వేసుకుంటే ఈ రోజు రోడ్డును పడిపోయారు. వాళ్ళు పరి వాళ్ళు ఆదుకునేది.
ఇప్పుడు వాళ్ళని ఆదుకునే ప్రభుత్వం అయితే ఈ ప్రభుత్వం కాదు. మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ముఖ్యమంత్రిగా మన జగన్మోహన్ రెడ్డి గారు అవుతేనే వీళ్ళందరికీ కూడా మళ్ళీ ఉపాధి ఉంటుంది, వీళ్ళందరూ కూడా మళ్ళీ బయటకు వచ్చి తిరిగే పరిస్థితి కూడా ఉంటుందని మేము తెలియజేస్తా ఉన్నాం.
ఈ రెండు లక్షల అరవై వేల మందిని ఒక ఒక పక్కన పెడితే రేపో మాపో ఆర్పీఎల్ రోడ్డును పడిపోతున్నారు. ఆర్పీఎల్ కూడా కొన్ని వేల మంది ఉన్నారు. ఇదే విశాఖపట్నం బేస్ చేసుకొని మొత్తం ఆంధ్రప్రదేశ్ అంట రేపు వాళ్ళు అంటే వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఆర్పీలకు కూడా ముందు ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ప్రతి ఒక్క ఆర్పీని కూడా అందరూ యూజ్ చేస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక సిస్టమేటిక్ గా ఆర్పీని ఎంతవరకు వర్క్ చేయాలో అంతవరకు చేసారు చెప్పారు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు స్వతహాగా వాళ్ళే దిగిపోవాలని చెప్పి ఆర్పీలకి ఎక్కువ వర్క్ ఇచ్చి ఆన్లైన్ లో వర్క్ చేసుకోమని చెప్పేసి ఆర్పీని ఇబ్బందికరం చేసి వాళ్ళ కాళ్ళు రిజైన్ చేసేటట్టు కూడా ఈ ప్రభుత్వం చేస్తుంది. ఆ విషయం ఆర్పీలు అందరూ కూడా గమనిస్తున్నారు, మహిళలందరూ కూడా. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి సార్, ఈ రోజు చెప్తున్నాము, ఈ ప్రభుత్వం చేసిన మోసపూర్వకాలు అన్ని కూడా బయటపడ్డాయి. జనాలందరూ వ్యతిరేకతతో ఉన్నారు. కంపల్సరీగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారు. వీళ్ళందరికీ కూడా ఉపాధి ఇచ్చే అష్యూరెన్స్ కూడా మేము అందరూ కూడా చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు చేయగలరు, మళ్ళీ ఆయనే ముఖ్యమంత్రి అవుతారు సార్.
ఆరు గ్యారంటీలు మేము చేయలేకపోయామని చెప్పి మొన్న మహానాడు చేసుకున్నారంటారా?
కంపల్సరీగా ఆరు గ్యారెంటీలు చేయలేదని చెప్పి మహానాడు చేస్తున్నారు సార్. ఏదో వంక కావాలి సార్ వాళ్ళకి. ఈ రోజు వాళ్ళ ప్రభుత్వం మొన్నటి వరకు, ఇప్పుడు ఈ రోజు వరకు సింహాచలం దేవస్థానంలో మన మన ఇది చందనోత్సవం అయింది. ఎప్పుడైనా అలాంటి ప్రాబ్లం జరిగిందా సార్? గోడ కూలిపోయారు, నలుగురు చనిపోయారు అంటే ఎంత ఘోరం, ఎంత అధికారంగా ఏడుగురు చనిపోయారు అంటే ఎంత ఘోరం సార్ అది. అధికారంగా మన ముందు నుంచి చూసుకోవాలి, ఆ గోడ ఎలాగుందో ఆ మాత్రం తెలియకుండా అంత కూలిపోయి చనిపోయారు అంటే ఈ రోజు వరకు ఎప్పుడు జరగలేదు. ఇలాగ ఈ రోజు జరిగిందంటే మనం అర్థం చేసుకోవాలి సార్. కంపల్సరీగా ఈ ప్రభుత్వం చేసిన తప్పులన్నీ కూడా జనాలు చూస్తున్నారు, కంపల్సరీ బుద్ధి చెప్తారని అయితే మేము తెలియజేస్తాము.
గత కాలంలో దళితుల్లో పుట్టాలని ఎవరైనా కోరుకుంటారా అన్నట్టుగానే మళ్ళీ అదే చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో మల్లాం గ్రామంలో మొన్న కాక మొన్న కాకినాడ జిల్లా పిఠాపురం ప్రాంతంలో ఒక గ్రామంలో ఉన్న ప్రజ గ్రామ గ్రామంతో వెలివేయబడింది. అంటే ఇవన్నీ దేనికి సూచన?
ఒక్కసారి ఏ ఏ క్యాడర్, ఏ కులము మతము అని మనం మాట్లాడకూడదు. కానీ ఎవరికైనా సార్ వీళ్ళ ప్రభుత్వంలో న్యాయం జరగట్లేదు అనే విషయం తెలుసు సార్. జరుగుతున్న బయట జరుగుతున్న ఘటనలు అన్ని కూడా అందరూ చూస్తున్నారు. పిల్లలు, చిన్నపిల్లల విషయంలో ఎన్ని ఇప్పటి వరకు లేదు, మహిళల విషయంలో రక్షణ లేకుండా ఇలా ఎందుకు చేస్తున్నారని ఎవరికి అర్థం అవ్వట్లేదు. ఏదైతే ఇప్పుడు మనం ఒక ప్రభుత్వంలో మాట ఇచ్చిన తర్వాత ఒక హామీ కాదు ఒక హామీ ఏం చేస్తాం, మహిళలకి కూడా రక్షణ లేదు, చిన్నపిల్లలకి రక్షణ లేదు. ఇవాళ వస్తుంది ఏదో కేసు పెడుతున్నారు, వాళ్ళు మళ్ళీ జైలుకి వెళ్తున్నారు, మళ్ళీ బయటకు వస్తున్నారు. అందరికీ దళితుల విషయంలో కానీ ఎవరు కూడా ఎవరి విషయంలో కూడా ఇలాగే జరుగుతుంది సార్. అందరూ అందుకే కూడా ఖండిస్తూ ఉన్నారు సార్.
నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు మాత్రం పదిహేడు వేలు, మీకు పద్దెనిమిది వేలు అన్న మాటలు ఈరోజు కనబడట్లేదు. కానీ ఏం చేద్దాం?
గెలుద్దాము, మాకు ముఖ్యమంత్రి పదవి కావాలన్న ఒక ఉద్దేశంతో ఈ మాటలన్నీ చెప్పారు. కానీ ఏ ఒక్క పథకం నిలబెట్టుకొని చేద్దాం అయితే కాదు సార్. అసలు ఇది వాళ్ళు చెప్పింది దేనికంటే ముందు ప్రభుత్వంగా మేము అధికారంగా ముఖ్యమంత్రి అవ్వాలి, అయిన తర్వాత అంటే వాళ్ళు ఇచ్చే మాట ఏంటి, ముందు ఎవరైనా మేనిఫెస్టోస్ అమ్మో ఇన్ని ఇచ్చారు కదా, ఇప్పుడు అందరూ ఎందుకు ఓటేశారు సార్, ఇవన్నీ చెప్పారు, నీకు ఇస్తాను, నీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తానని చెప్పారు కాబట్టి ప్రతి ఒక్కరు ఓటేసి ఈరోజు గెలిపించారు. కానీ ఏ ఒక్కరు నిలబె ఏ ఒక్క మాట నిలబెట్టుకు ఇప్పుడు చెప్తున్నాను సార్ ఇంకో విషయం, ఇప్పుడు అందరికి కూడా పదిహేను వేలు వేస్తాను అని అంటున్నారు, కానీ కరెంటు బిల్లు రేట్లు పెరిగిపోయి ఇప్పుడు వరకు వన్ సంవత్సరం గత సంవత్సరం అయిపోయింది. ప్రతిదీ కూడా లింక్ పెడతారు, కరెంటు బిల్లు ఎంత దాటింది, ఇన్ని యూనిట్స్ దాటాయి, మీకు ఈ పథకం రాదు అని కూడా తెలు త్వరలో వస్తుంది, అది కూడా చెప్తున్నాను ఈరోజు. ఎందుకంటే కరెంటు బిల్ ప్రతి ఒక్క పేద కుటుంబం కూడా వెయ్యి రూపాయలు పన్నెండు వందల రూపాయలు అయిపోయి సార్. మూడు వందల రూపాయలు నాలుగు వందలు వచ్చే ఇంటికి ఈ రోజు పన్నెండు వందల రూపాయలు కరెంటు బిల్ కడతారంటే యూనిట్ ఛార్జెస్ ఎంత పెరిగాయి, దాని మీద ఛార్జెస్ ఎంత వేస్తున్నారనే విషయం అందరూ చూస్తారు. ఈ వంకతో ఇంతమంది అవుతుంది, మీరు అందరూ అర్హులు కాదని కూడా చెప్తారు, ఇది కూడా జరుగుతుంది, దీనికి కూడా జనక జనాలు అందరూ కూడా తిరుగుబాటు చేస్తారని కూడా చెప్తాను సార్.
రైట్, శిరీష గారు, ఫైనల్గా చాప కింద నీళ్ళ కరెంటు బిల్లు పెంచుకొని వెళ్తున్నారు. పప్పులు ఉప్పులు అంటే అవి తెలియకుండానే వెళ్తుంది. మరి రెండోది పెట్రోల్ కూడా, పెట్రోల్ డీజిల్ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు గ్యాస్ అవి కూడా తెలియకుండా చాప కింద నీరులాగా వెళ్తున్నాయి. అంటే బిల్లులు పెంచుకుంటూ వెళ్తున్న ఒక్కొక్క దగ్గర మీరు చూస్తున్నారా లేదో పది నుంచి పన్నెండు మంది పోలీస్ డిపార్ట్మెంట్ మధ్యలో కాచి మరి రాత్రి పదిన్నర పదకొండు వరకు కూడా అంటే ఫైన్లు వసూలు చేస్తున్నారు. దీన్ని ఎలా చూడాలి?
సార్ ఒకటే చెప్తున్నాను సార్, గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఉచితం అన్నారు, సంవత్సరానికి మూడు సిలిండర్లు అన్నారు, ఎవరికి కూడా ఈ సిలిండర్లు పడట్లేదు. మరి ఎవరికి పడుతున్నాయి అయితే మాకు తెలియదు, అంటే మేము కూడా పెట్టుకుంటాం కదా సార్, మేము ఏ పార్టీ అని కాదు కదా, ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నా కూడా మేము గ్యాస్ కావాలి, ఇంట్లో మహిళగా మా అమ్మగారే బుక్ చేస్తారు. ఇప్పుడు వరకు కూడా పథకం పడలేదు సార్. చెప్పే మాటలు వేరు, చేసే పనులు వేరు. చేసే ఎప్పుడైనా చెప్పిందే చేశారు ఎవరంటే మన జగన్మోహన్ రెడ్డి గారు సార్. ఇప్పుడు ఆయన లాస్ట్ టైం గెలకపోవడం కారణం ఏంటంటే ఈ పథకాలని నేను చేయలేను, నేను చేయవలసింది ఇదని చెప్పగలిగారు కాబట్టి, నిజాయితీగా ఒప్పుకున్నాడు కాబట్టి ఆయన ఇవాళ ఓడిపోయారు సార్. ఈయన లేదు ఏమీ చేయకుండా ఇన్ని పథకాలు చేస్తానని మాట ఇచ్చి జనాలని మాటలు వినేసి ఇవాళ ఆ మాటలు విని చంద్రబాబు నాయుడు మాటలు విని ఈరోజు ఆయన గెలిపించారు సార్. కానీ ఏ ఒక్క పథకం కూడా వాళ్ళు చేయలేరు. ఇప్పుడు అమలవుతుంది కూడా ఒక్క పథకమే కాబట్టి మిగతా కూడా చేయలేరు సార్. అన్ని కూడా లింకులు పెడతారు. ఇదైతే సభ అందరి ప్రజల్ని, మమ్మల్నే కాదు ప్రజలందరినీ ఎంక్వైరీ చేస్తే కూడా ఇదే చెప్తారు సార్. మీకు అయితే మటు
రైట్. తెల్లవారు ఒకటో తారీఖున డోరు కొట్టు మరి పెన్షన్ కాల్ దగ్గరికి వచ్చేది. రెండు లక్షల అరవై వేలు మంది ఉన్నారు, వాళ్ళకి ఏం ధైర్యం ఇస్తారు? రేపో మాపో రోడ్డు మీద పడిపోతున్న ఆర్పీలకి ఏం ధైర్యం ఇస్తారు? ఎండీలకి రానున్న దినాల్లో శిరీష గారిగా ఎటువంటి ధైర్యాన్ని?
ఒకటే చెప్తాను ప్రజలందరికీ కూడా, అయిపోయింది అయిపోయింది. ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్ లో మనకు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు కావాలి. మనకు జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే ప్రజలందరికీ కూడా న్యాయం జరుగుతుందన్న విషయం తెలుసుకోవాలని చెప్పి అయిపోయిన దానికి మనం ఎవరు ఏం చేయలేం. ఇప్పుడు రాబోయే దానికి మనం అందరూ కలిసికట్టుగా పనిచేసి జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రిని చేస్తే ఆర్పీలు కానీ, వాలంటరీ కానీ, ఇలా సచివాలయం సిబ్బంది కానీ ఎవరైనా కూడా పైకి వస్తామని తెలియజేస్తూ అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రైట్. ముస్తఫా పరిస్థితి అయితే ఇది. ఏది ఏమైనప్పటికీ కూడా రానున్న దినాల్లో వైసీపీ మరి రెండు లక్షల అరవై వేల మంది ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో వాళ్ళకి మేము అండగా ఉంటామని, మరి ఎండీలు ఎవరైతే ఉన్నారో వారికి మేము అండగా ఉంటామని, అలాగే రేపో మాపో రోడ్డు మీద పడిపోతున్న ఆర్పీలు ఎవరైతే ఉన్నారో వారికి మేము అండదండగా ఉంటామని వారు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ ముస్తాఫాతో CTV news Vizag, Venugopal.